పుష్పాలను అర్పించుచుండెను. నూట ఎనిమిదవ మంత్రం పరమేశ్వరాయ నమః అను మంత్రమును పఠించు సందర్భములో పుష్పమునందలి ఒక పద్మము తక్కువైనది. పూజ చేయు సమయంలో మాట్లాడుట కానీ లేచిపోవుట కానీ అపచారముగా భావించినది. పూజ నిర్విఘ్నముగా జరుగునట్లు అనుగ్రహించమని జ్యోతిర్లింగ స్వరూపుడైన ఈశ్వరుడిని వేడుకొనెను. అప్పుడు భక్తవత్సలుడైన పశుపతినాథుడు శివమాయను తొలగించెను. లక్ష్మీదేవిని శివమాయ తొలగిన వెంటనే తన పతియగు శ్రీహరి తన కుచములను అనగా వక్షస్థలములను చూచి పద్మాల్లా ఉన్నాయనడి విషయము గుర్తుకు రాగా తామర మొగ్గల లాంటి తన కుచములను కోసి పూజ పుష్పాలుగా సమర్పించాలని నిర్ణయించుకొని సంకోచించకుండా లక్ష్మీదేవి తన పక్కనున్న కత్తితో తన కుచములను కోసి ఓం పరమేశ్వరాయ నమః హరహర మహాదేవాని సమర్పించెను. అక్కడ వచ్చినటువంటి దేవతలందరూ కూడా ఈ ఆశ్చర్య పరిమాణానికి ఆశ్చర్యపోయి హరహర మహాదేవ అనే దేవతలందరూ కూడా స్వామివారిని స్తుతించిరి. లక్ష్మీదేవి ఏకాగ్రత భక్తికి మెచ్చిన ఐశ్వర్యేశ్వరుడు పార్వతీ సమేతుడై దర్శనమిస్తూ లక్ష్మీదేవికి స్వస్థత చేకూర్చిరి. లక్ష్మీదేవి శివపార్వతులను గాంచి ఇట్లు స్తుతించెను. ఓం అన్నానాం పతయే నమః, పుష్టానాం పతయే నమః, శ్రీ శివాయ మహాదేవాయ శ్రీ మంజునాథాయ ఐశ్వర్యేశ్వరాయ నమః, రాజాదిరాజాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ శ్రీ శివాయ మహాదేవాయ శ్రీ మంజునాథాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అని ఆ స్వామివారిని లక్ష్మీదేవి స్తుతించినది. లక్ష్మీదేవికి భక్తికి మెచ్చిన అన్నపూర్ణేశ్వరి ఐశ్వర్యేశ్వరులు అష్ట సంపదలకు అధిపతి కావగలవని నేటి నుండి భక్తులు నిన్ను అష్టలక్ష్మిగా పూజించెదరని, భక్తుల అభిష్టము నెరవేర్చు అష్టలక్ష్మిగా వర్ధిల్లుతావని వరములను సంగిరి. మహాలక్ష్మి, నీవు కోసి శివలింగానికి సమర్పించిన కుచాన్ని బిల్వవృక్షంగా అనుగ్రహిస్తాను. ఈ బిల్వ దళాలు సర్వదేవతలకు ప్రీతిపాత్రమవుతాయి. ఈ దళాలలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉంటారు. మధ్య భాగంలో శివుడు, కుడివైపున మహావిష్ణువు, ఎడమ భాగంలో బ్రహ్మ ఉంటారు. ఈ బల్వ బిల్వ దళాలతో శివలింగాన్ని అభిషేకించిన భక్తులు కోరికలు తక్షణం తీరిపోతాయి, ఆనందాన్ని పొందుతారు. ఈ వృక్షం ఉన్న పరిసరాలు చాలా పవిత్రమైనవి అని చెప్పిరి. అంత లక్ష్మీదేవియు కృతార్థోహం అంటూ వరములను పొందెను. ఆ శుభ సందర్భములో దేవతలందరూ అచ్చేటకేదించి ఐశ్వర్యేశ్వర స్వామి వారిని స్తుతించి ఆశీర్వాదములు పొందిరి.
నాటి నుండి దేవతలు, మానవులు, శివభక్తులెల్లరూ శివదేవుడిని ఐశ్వర్యేశ్వరుడిగా వ్రతమాచరించి సుఖమును శాంతిని పొందెదరని సూత మహర్షి శౌనకాది మునులకు తెలియజేసెను. భక్తులారా, ప్రతి ఒక్కరు కూడా ఆ పరమేశ్వరుడిని కుబేర లక్ష్మీ సమేతముగా ఐశ్వర్యేశ్వర రూపంలో పూజించి తమ కోరికలను నెరవేర్చుకొనవచ్చును. ఓం నమః శివాయ.